ఆ ఏడుగురు దాసోళ్ళు కళ్ళ చూసి ఓ కొడుకు ఓ బిడ్డ పుట్టంగా దాసోళ్ళు కళ్ళ చూసి కొడుకుని ఎత్తుకొని బిడ్డను ఎత్తుకున్నారు. అబ్బో నీ బాంచనే, అబ్బో అబ్బో నీ బాంచనే.
ఏమైందే? ఏమైందే?
ఇటో కానిస్టేబుల్ అటో కానిస్టేబుల్ మధ్యలో ఎస్ఐ నీ బాంచనే.
గట్లంటే ఏమన్నట్టే?
ఫోన్ చేతి పట్టుకో. అబ్బో నా దగ్గర ఉన్నది నా అబ్బో నీ బాంచనే. ఇటో కానిస్టేబుల్ అటో కానిస్టేబుల్ మధ్యలో ఎస్ఐ ముద్దుకున్నాడే. నా
ఏడుతాండు ఏడుతాండు రొమ్ము నొట్ట పెట్టే.
రాజముండా నా దగ్గర పాలెక్కనే.
ఏమైనా నీ పాలన్నీ
నీ పాలు బాగానే ఉండేగా.
అయితే పుచ్చ కొడుకు సలిదోలు పడితే పాలి అంటున్నావా?
అవును.
నా దగ్గర పాలు ఎక్కనే.
ఏమైనాయి?
ఓ నా పాలు పాడు వాడు నా పాలు మొన్న పత్తికి వచ్చిర్రా.
పత్తి కొట్టాని పాలు వెళ్ళినా?
పత్తికి వచ్చిన పాలు వెళ్ళినాయి అంటే 70 లీటర్లు డబ్బా పోస్తాను నేను కేంద్రానికి.
రోజా?
అవన్నీ ఎవరు వింటుడే మరి?
మనుషులు విండు లేదు, వైరు చుట్టి సిచ్చేస్తే బుయ్య బుయ్య పోసులే.
ఎట్లా? ఆహా,
70 లీటర్ల పాలు డబ్బా పోస్తే ప్యాకెట్లలో వస్తాయి నాయే చూడు
ఏం
సాయకచ్చటి మనయేనా?
ప్యాకెట్లు నాయే.
ఆహా, ఇంకేం చెప్తున్నావు అన్ని?
చో అయితే పత్తికి ఎందుకు వచ్చామంటే అవ్వ 2 ఎకరాల పత్తి పెట్టుకున్నాము మేము. నా ముసలో నేను మందు కొట్టి రంగ 2 డబ్బాలు తక్కువ పడ్డది.
ఆ ఆ
పిల్ల పిల్ల పత్తి మందు నీళ్ళలో పోతే గట్టి తెల్లగా అవుతుంది, తీ తీ నీ పాలు విండు పత్తి కొడతాన్నాడు.
ఆ ఆ ఆ
ఓ నీ బాంచాను, అయ్యో నా పాలు పత్తి కొడతావా?
ఆ
ఏ మా ఆయన ముంగటి 2 డబ్బాలు విండిపోసిన.
ఆ
రెండు డబ్బాలు విండిపోతే 2 ఎకరాల చేనులో నా పాలు పట్టుకొని పత్తి కొడితే నా పాల పవర్కు పురుగు చచ్చిపోయి తాటికాయ అంత కాయ కాచి తెల్లగా బుగ్గ.
ఆ ఆ ఆ.
ఓ అప్పన్న పేటోళ్ళు, ఈ రావినోడోళ్ళు, బావన్న పెళ్ళోళ్ళు, చుట్టూ నాలుగుళ్ళ మంది నాన్న పత్తి కొడతలేదు. 2 ఎకరాల చేనుల నా పాలు కొట్టినాక 575 మంది ఏ పట్టింది అంటున్నావా?
ఏ పంట వెళ్ళింది? ఆ ఆ
అబద్ధం ఆడకుండా చెప్తానవ్వ, నా పాలు కొట్టినాక 2 ఎకరాల చేనుల పావు కిలో పత్తి వెళ్ళిందిర్రా.
ఆ
బాగానే వెళ్ళింది.
పావు కిలో పత్తి ఇక్కడ ధర పడుతున్నారు. ఒంగోలు బీటుకు వచ్చి ఆంధ్రకు పావు కిలో పత్తి నా పత్తి కాంట అయినాక నాకు 1,70,000 రూపాయలు వచ్చినాయి.
ఆ 1,70,000 కాదు, 1,70,000 అనాలే.
70 70.
70 70 అయితే రాదురా. మరి నా పెళ్ళం పత్తి వేసుకుపోయిందని ముసలు నా తొవ్వ చూస్తాడు అని పైసలు చేతికి వచ్చినాక 4 షాపులు తిరిగినా.
ఏంటి బ్రాండ్ షాపులా?
ఏంటి బ్రాండ్ షాపులానే
కాదు బాడుకా బట్టల షాపులు.
బట్టల షాపులా?
ముసలోడు పత్తి పండించినోడే అని చెప్పి 4 షాపులు తిరిగిన.
ఆ
ఎండాకాలం ఇక్కడ అక్కడ చెట్ల కింద కూర్చుంటాడని 4 షాపులు తిరిగి ముసడు ఒక షెడ్ కొన్నావా, షెడ్ కొన్నా.
ఆ ఆ ఆ
మరి పెళ్ళమా నాకు షెడ్ కొన్నావు, నువ్వేం తెచ్చుకున్నావు అంటాడో ఏందో.
అంటాడు అంటాడు.
నేను 4 షాపులు తిరిగి ఒక మిడ్డి కొన్నావా, మిడ్డి నాకు షెడ్డి మొగనికి.
ఆ ఆ ఆ
ఇక అల్లల్లో అల్ల నేరల్లో అల్లల్లో అల్ల నేరల్లో
శబాష్ శబాష్. అల్లల్లో అల్లనేరల్లో అల్లల్లో అల్లనేరల్లో
అల్లల్ల అల్లనేరడి అల్లల్లో అల్లనేరల్లో
అల్లల నేరడి అల్ల నేరాడి అల్లల్లో నేరల్లో.
ఏడగూరు దాచి వండురా అల్లల్లో అల్లనేరల్లా.
ఏడుగురు దాసి అల్లల్లో నేరల్లో.
స్థానాలు వయ్యబట్టరా అల్లల్లో అల్లనేరల్లా.
స్నానాలు వయ్యబట్టిరి అల్లల్లో నేరల్లో.
తలంటాలు వంట పట్టరా అల్లల్లో అల్లనేరల్లా.
తలంటూలు వంటబట్టిన అల్లల్లో నేరల్లో.
ఏడుగురు దాచలు తానం పోతారు, తలంటాలు వండుతారు, తల్లికి తానం పోతారు, బిడ్డకు తానం పోతారు. ఇద్దరు పిల్లగళ్ళకు ఎలా పిల్లగల మైళ్ళు వారిండ్రు వాళ్ళు. దొరసాని బేటికి వల్లానే వచ్చేనా,
దొరసాని బేడికి వాళ్ళనే వచ్చేనా?
పేరు పెట్టి దొరసాన్ని ప్రేమతోటి పిలిచేనా.
పేరు పెట్టి దొరసాన్ని ప్రేమతోటి పిలిచేనా?
అమ్మా దొరసాని,
ఆ.
దాసి, నా కొడుకు నా బిడ్డ ఎట్లున్నరే?
ఓ నీ అదృష్టం మంచి, నీ అదృష్టం మంచిది. నీకు ఇద్దరు ఓ కొడుకు బిడ్డ పుట్టిర్రు. నీ కొడుకు నీ బిడ్డ ఎట్టున్నారంటున్నావా?
ఎట్లున్నారు?
నీ కొడుకు నీ బిడ్డ
మొత్తం మొత్తం అంటే
మొత్తం మీ ఆయన లెక్కనే ఉన్నది.
వాళ్ళ ఆయన లెక్కపోతే నీ ఆయన లెక్క ఉంటుందా?
మా ఆయన లెక్క లేకపోతే మీ ఆయన లెక్క ఉంటుందా?
కొందరు కోరుకుంటారట కడుపులో కొడుకు కడుపులోనే ఉండంగా కాలు రెక్కలు నా మొగనోళ్ళు ఉండాలి, ఫేస్ నా లెక్క ఉండాలని కోరుకుంటారట.
అబ్బా,
నీ కొడుకు బిడ్డ కాలు రెక్కలు నీ భర్త ఉన్నది, నీ బిడ్డ నీ కొడుకు ఫేసు నీ లెక్క ఉన్నది, నీ కొడుకు ముక్కు అయితే నా లెక్క ఉన్నది.
నీ ముక్కు పాడుగాని ఉల్లిగడ్డ కోసి కూర ఇద్దరాల మొదలు పొద్దు మాపై
నా ముక్కు నా గాయ ధనవా 66 రాజ్యాల పేరు గాంచిన ముక్కు, దీనికి లొచ్చు కట్టు తెల్లటలకు లొచ్చుడు వారాలు ఈత బొంగలు వారినట్టు.
చీ గట్ల పాడుగా
ఎవరో పోతారంటున్నావా?
ఎవరు పోతావు?
కోడూరు, చిన్న కోడూరు,
చిన్న కోడూరు, పెద్ద కోడూరు, చిన్న కోడూరు, కోడూరు,
చిన్న కోడూరు.
చిన్న కోడూరు రమేష్ గారు కథ పిలుచుకొని మనకు పైసలుగా పెట్టాడు అన్న కొడుకు
కోడూరు.
ఇంట్లో పెద్ద పెద్ద కూర్చోడు.
వాడు నాశనం అయిపోను. వానికి పోయాలి.
పోసుడే.
కథ పైసలు పెట్టిన వాళ్ళకి వస్తావు.
కథ పైసలు ఎగబెట్టేవాడికి కథకు రమ్మని, కథ పైసలు ఎగబెట్టేళ్ళకు గిన్ని పైసలు గన్ని పైసలు ఇస్తారు ఎగబెట్టేళ్ళకు పోయాలి.
పోసుడే.
దాసి కొడుకును బిడ్డను చేత పట్టుకున్నది సుభద్రాదేవి.
ఓ
బిడ్డ ఎంతో ముద్దుగా ఉన్నది, కొడుకు ఎంతో ముద్దుగా ఉన్నాడు. సంబరపడకుండా సంతోషపడకుండా అగో కొడుకు బిడ్డకు పాలిస్తున్నది సుభద్రాదేవి.
హాయ్ రామ.
ఆట పెంచే పిల్లల నోట పెంచుతుంది, నోట పెంచే పిల్లగల్లా ఆట పెంచుతుంది. కన్న తల్లి ప్రేమ ఘనమైన ప్రేమ అంటారు. లోకముల ఆగు ఓ గిలాస ఆగు. లోకముల ఎన్ని ప్రేమలున్నా కన్న తల్లి ప్రేమను మించిన ప్రేమ లేదయ్యా ఓ పెద్దలాలో.
ఇసొంటి రానియకు, కడిగేయకు, మంచిగా పెట్టు, ఇసొంటి పెట్టు.
హాయ్ రామ.
తీపిల్ల తీపి ఏ తీపి గొప్పదంటే కడుపు తీపి గొప్పదు అంటారు. వాసముల వాసం ఏ వాసం గొప్పదంటే విశ్వాసం గొప్పదంటారు. పండుల్ల పండు ఏ పండు గొప్పదంటే తల పండు గొప్పదంటారు. దూలముల దూలం ఏ దూలం గొప్పదంటే ముక్కు దూలం గొప్పదు అంటారు. అగో తీపిల్ల తీపి కడుపు తీపి గొప్పదంటారు ఓ తల్లులాలో.
రామ.
ఇద్దరు పిలగన్ల ఆట పెంచే పిలగన్ల నోట పెంచుతండి, నోట పెంచే పిలగన్ల ఆట పెంచుకుంటంటే అగో ఆనాడు ఈనాడు వారాలు వడగొట్టుకుంటా స్నానాలు వస్తాండ్రు దాసల్లో. 3 ఏళ్ల 21 దినం దగ్గరికి వచ్చిందయ్యా ఓ పెద్దలారో.
హాయ్ రామ.
21 దినము నాడు రాజు సుమంత మహారాజు బ్రాహ్మణుల పిలిపించి పిలగన్లకు పేరు పెట్టు అన్నాడు అయ్యా.
హాయ్ రామ.
పురాశీల పట్టణం లోపల సుమంత మహారాజు బ్రాహ్మణుల పిలిచిండు, పట్నం మీద ప్రజలందరినీ పిలిచిండు. కమ్మాన కాపులు, కమ్మెల దొరలు, కంకర కంకణ మిరియాలు, బుక్కిన కడ మీరు దురకలు, గొల్లలు, వ్యాపారులు, సబ్బండ వర్ణం అంతా వస్తున్నారు. బారసాలంటే బ్రహ్మాండమైన పండుగ 21 దినము. కొడుకు బిడ్డకు పేరు పెడతామని వచ్చిన బ్రాహ్మణులు చిటికేల కమ్మలు చిక్కుబడ చూసిండ్రు, పెద్ద కమ్మలు పేరు చూసిండ్రు. చూసినట్టు ఉన్నది సూర్యబలము, చెప్పినట్టు ఉన్నది చంద్రబలము. పిలగండ్ల పుట్టిన స్థితులు నక్షత్రాలు చూసే వరకు పంచాంగం లోపల బ్రాహ్మణులకేమో కనబడుతున్నది ఓ తల్లులారో.
హాయ్ రామ.
ఇప్పటికైనా అప్పటికైనా చూడుండ్రి, కొంతమంది పిలగన్లు తల్లిదండ్రి గండాన పుడతారు, కొంతమంది పిలగన్లు అత్తమామల గండాన పుడతారు, కొంతమంది పిలగన్లు మూల నక్షత్రాన పుడతారు. అందుకే పిలగన్లు పుట్టంగానే శాంతి పెట్టి అల్లనంటారు, పుట్టిన గడియలు మంచిగా లేకుండా. ఇప్పుడు పంచాంగాలు అడిగినాకనే పెద్ద ఆపరేషన్లు చేయిస్తారు, వాళ్ళు అనుకున్న టైంకే బయటికి తీస్తారు పిండాలను. ఆనాటి కాలం లోపల గట్ల ఉండేది. ఆ యొక్క పిలగన్ల స్థితులు చూసే వరకు పుట్టిన పిలగన్లు ఇద్దరు అగో తల్లి గండాన పుట్టిందని బ్రాహ్మణులకు ఏర్పాటయింది ఓ పెద్దలారో.
హాయ్ రామ.
మరి తల్లి గండాన పుట్టిండ్రని రాజుతోటి ఇప్పుడు మనం చెప్పేది ఉంటే రాజ్యాన రాజు రాజు తలుచుకుంటే కాదు కంబమైపోతుంది. మన మెడకాయలని తలకాయలుంచడు. జరిగిన దాని గురించి ఎవరైనా చెప్పుకుంటారు, జరగబోయేది ఏ మానవునికి తెలియదు. రేపు జరిగే దాని గురించి ఇవాళ ఎవరన్నా చెప్తారా? ఎవరికి తెలియదు. ఇవాళ జరిగిన దాని గురించి మాట్లాడుకుంటారు, మనం ఎందుకు చెప్పాలి అని మనసుల మాట మనసులో దాచుకొని పిలగండ్ల పేరు పెడతావాళ్ళు. అగో కొడుకు పేరేమో శ్రీమంతుడు అని పేరు పెట్టిండ్రు, బిడ్డ పేరు ఇక శ్రీవల్లి దేవి అని రామ రామ.
ఇక శ్రీవల్లి దేవి అని రామ రామ.
శ్రీమంతుడు శ్రీవల్లి రామ రామ.
శ్రీమంతుడు దేవ రామ రామ.
శ్రీమంతుడు శ్రీవల్లి రామ రామ.
ఇక శ్రీమంతుడు శ్రీవల్లి రామ రామ.
ఇద్దరు పిల్లల పేరు, కొడుకు పేరు శ్రీమంతుడు, బిడ్డ పేరు శ్రీవల్లి అని పేరు పెట్టిండ్రమ్మ. శ్రీమంతుడు శ్రీవల్లని పేరు పెట్టిండ్రు. ఈ కథ పేరు కూడా శ్రీమంతుడు శ్రీవల్లి చరిత్రమేనమ్మా.
పేరు పెట్టిన బ్రాహ్మణుల గుమ్మడికాయంత బంగారం దానం చేసిండు. అన్నదానం, వస్త్రదానం, గోదానం, భూదానం దానం చేసిండు. వచ్చిన బ్రాహ్మణులు బత్తాలు పట్టుకొని పోతాండ్రు, వచ్చేటోళ్ళు వస్తున్నారు, తినేటోళ్ళు తింటున్నారు, పోయేటోళ్ళు పోతున్నారు. ఆ 21 దిననాడు చుట్టాలు బాంధవులు ఉండంగా, చుట్టేడుగురు ఆశల్లో ఉండంగా బంగారు తొట్టె కట్టి ఒకటే తొట్టె లోపల బిడ్డను కొడుకును వండుకోబెట్టి లాలించి లాలి పాటలు పాడుతున్నానే. అగో లాలి జోగిల పాటలు పాడుతున్నది సుభద్రాదేవి.
హాయ్ రామ.
కొడుకు శ్రీమంతు.